శ్రీ గురుభ్యో నమః. ఆరో స్థానంలో కేతు ఉన్నప్పుడు మోక్షము ఆరోగ్య స్థానంలో దృష్టిలో పెట్టుకుని చేసేవాడిని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యంగా భావించి సేవా కార్యక్రమాలు ఎవరైతే చేస్తుంటారో చేస్తూ మోక్షాన్ని అందులో భగవంతుని తెలుసుకుని మోక్ష మార్గానికి ఎందుకుంటారో ఆరో స్థానంలో కేతు ఉన్నవాళ్ళు ఆ విధంగా చేస్తారన్నమాట. సేవా కార్యక్రమాలు అంటే మనకి ఎన్నో కనబడుతుంటాయి. చాలామంది హాస్పిటల్స్ ఓపెన్ చేస్తుంటారు, క్లినిక్స్ ఓపెన్ చేస్తారు. ఆర్థిక బలాన్ని పెంచుకోవడానికి చేసుకునేవాళ్ళు కొంతమంది అయితే, డాక్టర్స్ కొంతమంది సేవయే ప్రధానంగా భావించి ఎన్నో ఫ్రీ సర్వీసెస్ చేస్తుంటారు, ఫ్రీ క్యాంప్స్ చేస్తుంటారు. ఫ్రీ I camp అంట, ఫ్రీ హార్ట్ క్యాంప్ అంట, ఫ్రీ క్యాన్సర్ నిరోధకం కోసం చేసే కార్యక్రమాలు అని చెప్తుంటారు. ఇలా ఎన్నో ఫ్రీగా జనాల కోసం, ప్రజల కోసం సేవ చేస్తూ అందులో భగవంతుని చూసుకుంటూ నేను ఒక భగవంతుడి యొక్క రూపాన్ని ఆత్మకు సేవ చేస్తున్నానన్న భావంతో చేసేవాళ్ళు ఎంతోమంది కనబడుతుంటారు. ఇళ్లలో కూడా మనం చాలామంది చూస్తుంటాం, నర్సింగ్ చేస్తుంటారు. అంటే ఇళ్లలో ఒక పేషెంట్ ఉన్నారంటే పెద్దవాళ్ళ ఇళ్లలో మనకు కనబడుతుంటుంది, మన వాళ్ళు ఎవరు చేయడానికి ముందుకు రారు. అప్పుడు ఒక నర్సును పెట్టి సేవ చేయమంటారు. ఆవిడ పైనుండి కింద వరకు శరీరంలో ఏ దోషం ఉందో ఆ దోషాన్ని అంతటిని నిర్మూలన చేయడానికి చేసే ప్రయత్నం అంతా ఆ నర్సింగ్ అని చేస్తుంటారు. అంటే ఇప్పుడు భారతదేశంలో నర్సింగ్ స్థితిలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సేవా కార్యక్రమంలోనే సేవ చేసుకుంటూనే భగవంతుని చూడడానికి ప్రయత్నం చేసేవాళ్ళు. వాళ్ళు ఆ కార్యక్రమం తప్ప ఇంకోటి చేయలేరు. అంటే ఆరోగ్యాన్ని నిలబెడుతూ అనారోగ్యాన్ని బయటికి తోస్తూ నిత్యము వాళ్ళ సేవ చేస్తేనే మన యొక్క మోక్షం ఉంది అనే భావనతో ఎవరైతే భగవంతుడు ఆ పేషెంట్లో ఉన్నాడో, ఆ అనారోగ్య స్థితిలో ఉన్న వ్యక్తిలో ఉన్నారని భావిస్తూ వాళ్ళకి సేవ చేసుకునే జీవన విధానంతో గడిపేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ విధంగా మోక్షం పొందాలన్న తత్వం ఎప్పుడైతే కలుగుతుందో వాళ్ళందరూ ఆరో ఇంట్లో కేతు యొక్క ప్రభావం జరుగుతుంది. తల్లిదండ్రులకు సేవ చేస్తుంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళు ఏ పని చేసుకోలేకపోతుంటారు. వాళ్ళని జాగ్రత్తగా తీసుకుని అన్ని చిన్నపిల్లల వాళ్ళకి చేసినట్టుగా ఎన్నో సేవలు చేసేవాళ్ళు పిల్లలు చాలామంది ఉన్నారు. అలాగే తల్లిదండ్రుల పరిస్థితి బాగోలేనప్పుడు తీసుకుని వెళ్ళి ఓల్డేజ్ హోమ్లో పెట్టి అక్కడ సేవ వదిలేసి వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఉంటారు. అలాగే ఓల్డేజ్ హోమ్లోని పెద్దవాళ్ళందరినీ కలిపి ఒక సేవా కార్యక్రమంగా భావించి సేవ చేసుకునే మనస్తత్వం కలిగిన వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలా తల్లిదండ్రులకు సేవ చేసేవాళ్ళు ఒక రకంగా ఆరో ఇంట్లో కేతు అయితే, ఓల్డేజ్ హోమ్లో ఉన్న వాళ్ళని సేవ చేసుకుంటూ కొంతమంది కార్యక్రమాలు మొదలు ఓల్డేజ్ హోమ్స్ అని పెట్టి చేస్తుంటారు కదా, అది కూడా ఆరో ఇంట్లో కేతు ఉన్నవాడే. అటువంటి భావం ఉంటుంది. అటువంటి భావం ఉన్నవాడే అందులో దైవత్వాన్ని చూడడానికి అవుతుంది. అందులో దైవత్వం చూడగలిగితేనే ఆ ఆత్మశాంతి కలిగిస్తూ మోక్ష మార్గాన్ని పొందగలుగుతాడు. అంచేత ఆరో ఇంట్లో కేతు ఉన్నాడు అంటే మన ప్రపంచంలో కనబడుతున్న ఈ సేవా కార్యక్రమాలు ఏవైతే ఉన్నావో ఇవన్నీ ఆరో ఇంట్లో కేతు ఉండడం వల్ల అటువంటి తత్వంతో వాళ్ళు ఓపెన్ చేసిన సంస్థలుగా మనం చెప్పడానికి అవకాశం ఉంది. వాళ్ళకి అది తప్ప ఇంకేది అవసరం ఉండదు. Service to mankind is service to God అనుకుంటారు వాళ్ళు. సర్వీస్ అంటే అనారోగ్యం ఉన్న ఆ సర్వీస్లో ఎన్నో రకాలు ఉంటాయి, కానీ అనారోగ్యం ఉన్న ఆరోగ్యవంతంగా చేసే స్థితిలో ఒక భగవతత్వాన్ని తెలుసుకుంటూ భగవంతుడు ఉన్నాడని భావిస్తూ ఎవరైతే చేస్తారో వాళ్ళు రాజమార్గంలో వెళ్తారో, రాజయోగం పొందుతారో, అది షష్ఠ స్థానంలోనూ కేతు ప్రభావం చెప్పడానికి అవకాశం ఉంది.
శుభం భూయాత్. For further details, contact Astro Village Astrological Clinic, Lakeview Apartments, 4th floor, behind Delhi Public School, Chitrapuri Colony, Khajaguda, RR District, Hyderabad 5,00,008. Phone numbers 888-555-9147, 888-555-9148, 970-444-7001, 970-444-7002.